Everyone, welcome back to NavaCHAITANYA Competitions YouTube channel. NavaCHAITANYA Competitions చాలా క్వాలిటీతో కూడినటువంటి ఎగ్జామ్ సిరీసెస్ని అయితే కండక్ట్ చేస్తుంది. దీంతో పాటు క్విక్ రివిజన్ కోసం యూట్యూబ్లో వీడియో క్లాసెస్ కూడా ఆల్రెడీ స్టార్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మనము 6వ తరగతి సోషల్లోని 9వ పాఠమైనటువంటి ప్రభుత్వం అనేటువంటి లెసన్ని మనం ఈరోజు డిస్కస్ చేయబోతున్నాం. దీనికంటే ముందు లెసన్స్ అన్నీ కూడా ఆల్రెడీ అప్లోడ్ చేయడం జరిగింది. వాటి యొక్క లింక్స్ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇంకా ఎవరైనా ఆ వీడియోస్ చూడకపోతే ఒకసారి చెక్అవుట్ చేయండి. అండ్ ఎగ్జామ్ సిరీసెస్ గురించి మరింత సమాచారం మీరు తెలుసుకోవాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్నటువంటి నంబర్కు వాట్సాప్ ద్వారా కానీ లేదంటే ఫోన్ కాల్ ద్వారా కానీ మీరు కన్సల్ట్ అయ్యి మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. ఓకే, మరి మనం లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ చూడండి, ప్రభుత్వం అని చెప్పేసి మనకు ప్రభుత్వంలో ఎన్ని శాఖలు ఉన్నాయంటే 3 శాఖలు ఉన్నాయి. అవి ఏంటేంటి అంటే శాసన నిర్మాణ శాఖ, కార్యనిర్వాహక శాఖ మరియు న్యాయశాఖ. ఓకేనా? చూడండి, శాసన నిర్మాణ శాఖ అనేది ఏంటి అంటే మనకు భారత పార్లమెంటు. కార్యనిర్వాహక శాఖ పనిచేసే విభాగం ఏది అంటే రాష్ట్రపతి భవన్. అదే న్యాయశాఖ పనిచేసే విభాగం ఎక్కడ అంటే ఇక్కడ సుప్రీంకోర్టు అనమాట. ఓకేనా? శాసన నిర్మాణ శాఖ అనేది నిర్ణయాలను లేదా చట్టాలను చేసే భాగం. ఈ చట్టాలను అమలు పరిచేటువంటి విభాగం ఏదంటే కార్యనిర్వాహక శాఖ. మరి ఆ చట్టాలు, ఈ చట్టాలను వ్యాఖ్యానించేవి ఏంటివి అంటే న్యాయస్థానాలు అనమాట. అంటే చట్టాలు సరిగ్గా అమలు అవుతున్నాయా లేదా, ఒకవేళ దానికి భంగం కలిగిస్తే సరైనటువంటి న్యాయం చేకూర్చేటువంటి బాధ్యత దేనికి ఉంటుందంటే న్యాయశాఖకు ఉంటుంది. ఓకేనా? ప్రభుత్వం యొక్క విధులు: ప్రజలు ఆహార గృహ సౌకర్యాల కల్పనకు హామీ ఇస్తుంది. అదేవిధంగా ఇంకా ఏంటి అంటే ప్రకృతి విపత్తుల సమయంలో ప్రజలకు సహాయం చేస్తుంది. అదేవిధంగా తీవ్రవాదం నుంచి కూడా దేశాన్ని కాపాడుతుంది. అదేవిధంగా రోడ్లు, ఆసుపత్రుల నిర్మాణము, పథకాలు అమలు అవుతున్నాయా లేదా అనేది చూసుకుంటుంది. అదేవిధంగా ఒక దేశాన్ని లేదా రాష్ట్రాన్ని నియంత్రిస్తూ వాటి కొరకు నిర్ణయాలు తీసుకునేటువంటి ప్రజల సమూహాన్నే మనము ప్రభుత్వం అని అంటాము. సాధారణంగా ప్రభుత్వం అనేది 3 విభాగాలను కలిగి ఉంటుంది. శాసన నిర్మాణ శాఖ ఏది అంటే మనం ఇందాక చెప్పుకున్నట్టు పార్లమెంటు, దీనికి వచ్చేసి ప్రధాని హెడ్గా ఉంటాడు అనమాట. కార్యనిర్వాహక శాఖ వచ్చేసి ఏంటి అంటే రాష్ట్రపతి భవను, దీనికి హెడ్ ఎవరంటే రాష్ట్రపతి. నెక్స్ట్ వచ్చేసి న్యాయశాఖ, దీన్నే సుప్రీంకోర్టు అంటాము. ఈ సుప్రీంకోర్టుకి హెడ్ ఎవరంటే జడ్జ్. ఓకేనా? మనకు ప్రభుత్వాలు అనేవి వివిధ రకాలుగా ఉన్నాయి. మనం దాంట్లో భాగంగా మనం రాచరికం అంటే ఏంటి అంటే ఒక రాజు లేదా రాణి చేసేటువంటి పాలననే మనము రాచరికం అని పిలవడం జరుగుతుంది. ఉదాహరణకు రాజు కానీ రాణి కానీ వీళ్ళు రాజ్యాన్ని పరిపాలించే వాళ్ళంతా ఎలా అంటే వీళ్ళకి వంశపారంపర్యంగా లేదంటే వారసత్వంగా అధికారంలోకి వస్తారన్నమాట. అంటే వాళ్ళ ఫాదర్ అయితే వాళ్ళ ఫాదర్ తర్వాత వాళ్ళ కొడుకు వస్తాడు, వాళ్ళ కొడుకు తర్వాత మళ్ళీ వాళ్ళ కొడుకు వస్తాడు. అంటే వారసత్వంగా వస్తుంది అనమాట రాజరికం అనేది. ఎగ్జాంపుల్ చూడండి, బింబిసారుడు తర్వాత అశోకుడు. మనం ఆల్రెడీ చెప్పుకున్నాం కదా, మౌర్య చంద్రగుప్తుడు తర్వాత బింబిసారుడు, బింబిసారుడు తర్వాత అశోకుడు. ఓకేనా? ఇట్లా మనకి రాజరికంగా వచ్చేదాన్ని ఏమంటాము, వంశపారంపర్యంగా వచ్చేదాన్ని రాజరికం అని పిలుస్తాం అనమాట. కొంతమంది చక్రవర్తులు అన్ని అధికారాలు తామే కలిగి ఉంటారు. ఓకేనా? అన్ని అధికారాలను వాళ్ళే కలిగి ఉంటారు అనమాట. అదే ప్రజాస్వామ్యం అయితే ప్రజలు నడుపుతున్నటువంటి ప్రభుత్వ రూపం. ప్రతి పౌరుడికి కూడా ఓటు వేసే అనుమతి ఉంటుందన్నమాట. అదేవిధంగా వారు నేరుగా ప్రతినిధుల ద్వారా నిర్ణయాలు తీసుకోవడంలో, చట్టాలను చేయడంలో కూడా పాల్గొంటారు. రాజరికం కంటే ఇక్కడ ఎక్కువ హక్కులు, సౌకర్యాలు మనకు ప్రజాస్వామ్య దేశాల్లో అంటే ప్రజాస్వామ్యంలో మనం పొందుతాం. అదేవిధంగా ఇక్కడ అధికారం అనేది వారసత్వంగా పొందడానికి వీలు లేదనమాట. ఇక్కడ పొందుతామనుంది, పొందలేము. ప్రజాస్వామ్యంలో అధికారం అనేది వారసత్వంగా రాదు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి, ప్రజాస్వామ్యానికి పుట్టినిల్లు ఏది అంటే గ్రీస్. ప్రజల చేత ప్రజల కొరకు పనిచేసేటువంటి ప్రభుత్వమే ప్రజాస్వామ్యం అని చెప్పింది ఎవరు అంటే అబ్రహాం లింకన్. నెక్స్ట్ వచ్చేసి మన భారతదేశం అనేది కూడా ఒక ప్రజాస్వామ్య దేశము. నెక్స్ట్ ప్రజాస్వామ్యంలో రకాలు ఉన్నాయి, అది ఒకసారి డిస్కస్ చేద్దాం. ప్రజాస్వామ్యంలో రకాలలో ప్రత్యక్ష ప్రజాస్వామ్యము, పరోక్ష ప్రజాస్వామ్యము లేదా ప్రాతినిధ్య ప్రజాస్వామ్యం అనేది ఉంటుంది. అంటే ప్రత్యక్ష ప్రజాస్వామ్యం అనేది ఏంటి అంటే ప్రజలు నేరుగా నిర్ణయాలు తీసుకోవడంలో పాల్గొంటారు. అంటే ఇది చిన్న చిన్న దేశాలకైతే సరిపోతుంది అనమాట ప్రత్యక్ష ప్రజాస్వామ్యం. ఎందుకంటే జనాభా తక్కువ ఉంటుంది కాబట్టి అందరూ ఒక చోట గ్యాదర్ అయ్యి ఏవి మంచిది ఏది చెడు అనేది ఆలోచన చేసుకుని మంచి నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడు మన భారతదేశం ఉంది, మన భారతదేశంలో చాలా జనాభా ఉంది. అంత జనాభా ఉన్నప్పుడు అంతమంది కూర్చొని గ్యాదర్ అయ్యి నిర్ణయాలు తీసుకోవడానికి పాసిబుల్ అవుతుంది అంటే పాసిబుల్ కాదు. కాబట్టి మన భారతదేశంలో ఏమవుతుంది, ప్రజల తరపున కొంతమందిని ఎలక్ట్ చేసుకోవడం జరుగుతుంది. వాళ్ళు మన ప్రజల తరపున వాళ్ళు పోరాటం చేస్తారు, వాళ్ళు నిర్ణయాలు తీసుకుంటారు అనమాట. దాన్ని ఏమంటామంటే పరోక్ష ప్రజాస్వామ్యం అంటాం. ఓకేనా? ప్రత్యక్ష ప్రజాస్వామ్యం ఎగ్జాంపుల్ వచ్చేసి మనకి స్విట్జర్లాండ్ అనమాట. ఆ తర్వాత ఇది మనం ఆల్రెడీ చెప్పుకున్నాం కదా, తక్కువ జనాభా ఉన్నందువలన ఇది సాధ్యమవుతుంది. అదే పరోక్ష ప్రజాస్వామ్యంలో ప్రజలు తమ ప్రతినిధుల ద్వారా పరోక్షంగా నిర్ణయాలు తీసుకోవడంలో పాల్గొంటారు. ఎగ్జాంపుల్ ఏమంటే భారతదేశము మరియు అమెరికా, ఈ రెండిట్లో కూడా మనకి పరోక్ష ప్రజాస్వామ్యం ఉంది. Examples important. ప్రత్యక్ష ప్రజాస్వామ్యం వచ్చేసి స్విట్జర్లాండ్, పరోక్ష ప్రజాస్వామ్యం వచ్చేసి అమెరికా మరియు భారత్. ఓకేనా? అదేవిధంగా ప్రత్యక్ష ప్రజాస్వామ్యంలో పౌరులు మాత్రమే చట్టాలు చేయగలరు, అన్ని మార్పులను ఆమోదించగలరు. ఇది ప్రత్యక్ష ప్రజాస్వామ్యంలో. నెక్స్ట్ వచ్చేసి రాజకీయ నాయకులు పార్లమెంటరీ విధానం ప్రకారం పాలన మాత్రమే చేస్తారు. స్విట్జర్లాండ్కు విజయవంతమైనటువంటి ప్రత్యక్ష ప్రజాస్వామ్య చరిత్ర ఉంది. అంటే ఒక ప్రత్యక్ష ప్రజాస్వామ్యాన్ని సక్సెస్ఫుల్గా నడుపుతున్నటువంటి చరిత్ర దేనికి ఉంది అంటే స్విట్జర్లాండ్ అనమాట. ఓకేనా? మనకి స్విట్జర్లాండ్ అంటే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే 8th క్లాస్లో వస్తుంది, ఖనిజాలు లేని దేశం అనమాట. దీంట్లో అసలు ఏ రకమైనటువంటి ఖనిజాలు అనేవి లేవంట. ఖనిజాలు లేని దేశం ఏదంటే స్విట్జర్లాండ్. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఎన్నికలు. ప్రతినిధిని ఎన్నుకునేటువంటి విధానాన్ని మనం ఏమంటామంటే ఎన్నికలు అంటారు. ఇది వచ్చేసి పరోక్ష ప్రజాస్వామ్య విజయం ఎన్నికలపై ఆధారపడి ఉంటుంది. ఎన్నికలు అనేవి చాలా కీలక పాత్ర వహిస్తాయి. ఎన్నికలు అనేవి ఎలా జరుగుతాయంటే స్వేచ్ఛగా, నిష్పక్షపాతంగా జరుగుతాయి. నెక్స్ట్ వచ్చేసి స్వాతంత్రానికి ముందు అయితే మనకు మహిళలకైతే ఓటు హక్కు అనేది లేదు. ఓన్లీ కొన్ని వర్గాల ప్రజలకు మాత్రమే ఓటు హక్కు ఉంది. తర్వాత మెల్లగా దాన్ని మౌలు చేసినారు. తర్వాత మహిళలకు, ఆ తర్వాత గిరిజనులకు కూడా ఓటు హక్కును కల్పించడం జరిగిందనమాట. చూడండి, మరి వయోజన ఓటు హక్కు గురించి చెప్పేటువంటి ఆర్టికల్ ఏదంటే ఆర్టికల్ 326. ఆర్టికల్ 326 ఏం చెప్తుంది అంటే 18 సంవత్సరాలు నిండినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కు కలిగి ఉంటారు అని చెప్పేసి మనకి ఈ ఆర్టికల్ చెప్తుంది అనమాట. ఓకేనా? నెక్స్ట్ మెజారిటీ పాలన. ప్రాతినిధ్య సూత్రంతో పాటు ప్రజాస్వామ్యంలోని ప్రధాన సూత్రాలలో మెజారిటీ పాలన ఒకటి. మనకి సాధారణంగా జనరల్గా చూస్తాం మన ఇండియాలో ఎలక్షన్స్ అనేవి, మరి ఎవరికైతే ఎక్కువ ఓట్లు అనేవి వస్తాయో, ఎవరైతే ఎక్కువ సీట్లు గెలుచుకుంటారో వాళ్ళే పరిపాలన అనేది చేస్తారు. కాబట్టి మెజారిటీ పాలన అనేది మనం ఇక్కడ చూస్తాం. ఇప్పుడు ఫర్ సపోజ్ 10 ఓట్లు ఉన్నాయనుకుందాం. 10 ఓట్లలో 4 ఓట్లు ఒకరికి వచ్చినాయి, ఎక్స్ అనే వ్యక్తికి వచ్చినాయి. తర్వాత 6 ఓట్లు వై అనే వ్యక్తికి వచ్చినాయి. అంటే ఎవరికైతే మెజారిటీ ఓట్లు వస్తాయో వాళ్ళనే మనము అధ్యక్షులుగా లేదంటే మనకు చీఫ్గా మనం ఎంచుకోవడం జరుగుతుంది అనమాట. కాబట్టి మెజారిటీ పాలన అనేది మన దేశాల్లో కనిపిస్తుంది. నెక్స్ట్ చూడండి, ఒక్కోసారి ఒక్క ఓటు ఎక్కువ రావడం వల్ల కూడా జరగవచ్చు. మనం సినిమాల్లో చూస్తాం, రియల్గా చాలా రేర్గా జరుగుతాయి, కానీ సినిమాలో అయితే జరుగుతాయి కదా, జస్ట్ ఒక్క ఓటుతో గెలిచిన వాళ్ళు ఉంటారు అట్లా. నెక్స్ట్ వచ్చేసి ఎన్నికైన ప్రతినిధులు నిర్ణయాలు తీసుకునేటప్పుడు మెజారిటీ విధానాన్ని అమలు పరుస్తారు. ఓకే, నెక్స్ట్ చూద్దాం పరోక్ష ప్రాతినిధ్య ప్రజాస్వామ్య రూపాలు. ఇక్కడ వచ్చేసి మనకి రెండు రకాల వ్యవస్థలు ఉన్నాయన్నమాట. ఏంటి అంటే పార్లమెంటరీ వ్యవస్థ ఒకటి, అధ్యక్ష తరహా వ్యవస్థ ఒకటి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, శాసన నిర్మాణ శాఖ నుండి కార్యనిర్వహణ శాఖ ఏర్పడుతుంది ఇక్కడ పార్లమెంటరీ వ్యవస్థలో. ఓకేనా? అదే అధ్యక్ష తరహా వ్యవస్థలో అయితే శాసన నిర్మాణ శాఖ నుండి కార్యనిర్వాహక శాఖ అనేది ఏర్పడదు. ఇక్కడ ఏర్పడుతుంది, ఇక్కడ ఏర్పడదు. నెక్స్ట్ ఇక్కడ చూడండి, పార్లమెంటరీ వ్యవస్థలో కార్యనిర్వాహక శాఖ శాసన నిర్మాణ శాఖకు బాధ్యత వహిస్తుంది. శాసన నిర్మాణ శాఖకు బాధ్యత వహించి అంటే శాసన నిర్మాణ శాఖకు లోబడి ఉంటుంది అనమాట. ఎగ్జాంపుల్ వచ్చేసి మన బ్రిటన్ కానీ భారత్ కానీ మరి పార్లమెంటరీ వ్యవస్థను అవలంబిస్తుంది. అధ్యక్ష తరహా వ్యవస్థలో కార్యనిర్వహణ శాఖ శాసన నిర్మాణ శాఖకు బాధ్యత వహించదు. ఇది ఏమి కార్యనిర్వాహక శాఖ అనేది శాసన నిర్మాణ శాఖకు ఏమి లోబడి ఉండదన్నమాట. ఎగ్జాంపుల్ వచ్చేసి మనకి అమెరికా, బ్రెజిల్. ఓకేనా? ఇక్కడ చూడండి, మనం జనరల్గా చూస్తాం. ఇక్కడ భారత్లో ఎవరు హైగా తీసుకుంటాము, మనకి మొదటి పౌరుడు రాష్ట్రపతి అయినప్పటికీ మనం ప్రధానమంత్రి రూలింగ్లోనే ఉంటాం ఎక్కువగా. అదే అధ్యక్ష తరహా వ్యవస్థలో ప్రధానమంత్రికి అంతగా ఏమంటారు అంతగా వాల్యూ ఉండదన్నమాట. వాల్యూ అని కూడా చెప్పకూడదు, అంత ప్రయారిటీ ఉండదన్నమాట. మొత్తం అధ్యక్షుడే దేశ పరిపాలనను చేస్తుంటాడు. మనకి ఇప్పుడు అమెరికా అధ్యక్షుడు ఎవరు అంటే డొనాల్డ్ ట్రంప్ అని చెప్తాం. అమెరికా ప్రధానమంత్రి ఎవరు అంటే ఎవరో మనకు ఐడియా కూడా రాదు, ఎందుకంటే అధ్యక్షుడే ఎక్కువగా వాళ్ళ దేశాన్ని పరిపాలిస్తున్నాడు. అదే మన దేశానికి వచ్చేసరికి భారత ప్రధాని ఎవరంటే నరేంద్ర మోడీ అంటాం. భారత రాష్ట్రపతి అంటే మనకు తెలుసు, మనం చెప్పగలం, కానీ వేరే దేశాల వాళ్ళు అంత తొందరగా చెప్పలేరు అనమాట. సో అట్లా పార్లమెంటరీ వ్యవస్థ అనేది ఉంటుంది, అదేవిధంగా అధ్యక్ష తరహా వ్యవస్థ అనేది కూడా ఉంటుంది అనమాట. ఓకే, ఇది మరి ఇవాల్టి వీడియోలో. మళ్ళీ రేపటి వీడియోలో మరొక పాఠంతో నేను మీ ముందుంటాను. అంతవరకు సెలవు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అండ్ ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి, అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, bye bye.